నీ నవ్వింది చూడు జగన్ జెండా ఎగరేసి నేడు చల్లు చల్లుగా బు కురిసింది చూడు వైసీపీ గెలుపల్లేడు జగన్మోహన్ రెడ్డి అనే నేను కష్టాలను నేను చూశాను మీ బాధలు నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను కట్ట కట్ట నుంచి కట్టుతూకే నీళ్ళు అన్నొచ్చాడంటూ సంబరంగా చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితం